ఈ నెల ముప్పై ఒకటో తారీఖు శనివారం ఎడిఫై స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్ పొద్దుటూరులో స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది ఈ ముప్పై ఒకటో తరగతి ఇనకి మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ మండపల్లి రామప్రసాద్ రెడ్డి గారు వరదాల రెడ్డి గారు ఏకే అగర్వాల్ గారు ఎమ్మెల్యే ఆదినారెడ్డి గారు గుట్టా సునాగారావు గారు కుత్తా నరసింహారెడ్డి గారు భూపేష్ రెడ్డి గారు కుత్తా చైతన్య రెడ్డి గారు అలాగే ఒట్టే శ్రీనివాసరెడ్డి గారు కొండారెడ్డి అన్న గారు రాఘరెడ్డి అన్న గారు పుల్లయ్య గారు సురేష్ నాయుడు గారు అత్యధ మహారాజులందరూ కూడా విచ్చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఎడిఫై ఇంటర్నేషనల్ స్కూల్ పొద్దుటూరులో స్థాపించడానికి మేము చాలా గర్వపడుతున్నాం ఎందుకంటే చాలామంది పేరెంట్స్ ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దూర ప్రాంతాలకు చదివించకుండా వాళ్ళ పిల్లలు వాళ్ళ దగ్గర లేకుండా దూరంగా ఉంచుకొని వాళ్లకు పిల్లలకు పేరెంట్స్కి రిలేషన్ తగ్గిపోతా ఉంటుంది ఎందుకంటే ముఖ్యంగా మీరు గమనించండి అప్ టు టెన్త్ లా ఇంటర్మీడియట్ వరకే పిల్లలు మన దగ్గర ఉంటారు ఇంటర్మీడియట్ తర్వాత వాళ్ళు అంటే బీటెక్ కానీ లేకపోతే మెడిసిన్ కానీ లేకపోతే సిఏ కానీ సివిల్ సర్వీస్ కానీ పోయినప్పుడు దూర ప్రాంతాలకు వెళ్తూ ఉంటాడు ఈ వెళ్ళడం వల్ల మనకు వాళ్ళకి రిలేషన్ తగ్గిపోతుంది అట్లీస్ట్ ఇంటర్మీడియట్ వరకున్నా మన దగ్గర ఉంచుకోవాలి ఉండాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ నేను గమనించి ఇరవై ఐదేళ్ళ మా జీవజ్యోతి స్కూల్ అనుభవంతో ఇవన్నీ గమనించిన తర్వాత ఎందుకు మనం ఇటువంటి ఇంటర్నేషనల్ స్కూల్ ప్రొద్దుగా స్టార్ట్ చేయకూడదు అన్ని స్టాండర్డ్స్లో ఇక్కడ మీరు గమనిస్తే మనం ఇక్కడ స్టార్ట్ చేసే ఎడిఫై ఇంటర్నేషనల్ స్కూల్లో ఏఈ లేటెస్ట్గా ఇంట్రొడ్యూస్ చేస్తాం ఉన్న మన రాయలసీమలోనే లేదు టెన్ ఏకర్స్ క్యాంపస్ ఇంత పెద్ద స్కూల్ కోసం కన్స్ట్రక్షన్ చేసే బిల్డింగ్ రాయలసీమలోనే నా తెలిసి ఉండకపోవచ్చు మనమే ఫస్ట్ అనుకుంటాను ఇక్కడ ఏఐటీ ద్వారా మనం విద్యను అందిస్తున్నాము ఒక సెవెంటీ ఫైవ్ యాప్స్ రన్ చేయొచ్చు కంప్యూటర్ ల్యాబ్ ఉంటుంది రోబోటిక్ ల్యాబ్ ఉంటుంది లైబ్రరీ ఉంటుంది ఈవీఎస్ ల్యాబ్ ఉంటుంది సైన్స్ ల్యాబ్ ల్యాబ్ కెమిస్ట్రీ ల్యాబ్ ఫిజిక్స్ ల్యాబ్ రోబోటిక్ ల్యాబ్ డ్యాన్స్ రూము మ్యూజికల్ రూము వండర్ రూము ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ రూము ఈ విధంగా ప్లే రూము ఈ విధంగా అన్ని ఫెసిలిటీస్తో ఇంటర్నల్గా వాళ్ళకి చదువు చెప్తాం జరుగుతుంది అలాగే గ్రౌండ్ విషయానికి వస్తే స్విమ్మింగ్ స్కేటింగ్ బాస్కెట్బాల్ వాలీబాల్ క్రికెట్ గ్రౌండ్ క్రికెట్ నెట్స్ టెన్నిస్ కోర్ట్ సెటిల్ కోర్ట్ బాల్ బ్యాడ్మింటన్ ప్లే ఐటమ్స్తో కూడికి ఉంటుంది అలాగే ఇంటర్నల్ గేమ్స్కి వస్తే టేబుల్ టెన్నిస్ చెస్ క్యారమ్స్ బిలియర్డ్స్ ఈ విధంగా లూడో ఇటువంటి ప్రోగ్రామ్స్తో రన్ అవుతుంది కానీ ఇంత పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్ ప్రొద్దుకి తీసుకురావడం చాలా గర్వంగా మేము ఫీల్ అవుతున్నాము మీరు కూడా ఈ సద్వినియోగం చేసుకోవడం దగ్గర ముఖ్యంగా ఇంకొకటి అందరికీ డౌట్ టీచర్స్ ఎవరు మీరు గమనిస్తే టీచర్స్ అందరూ నైంటీ నైన్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ ఆ పాయింట్ వన్ పర్సెంట్ ఎందుకు చెప్తున్నానంటే తెలుగు సబ్జెక్టుకి సంబంధించిన టీచర్ మాత్రమే లోకల్గా తీసుకుంటాం రిమైనింగ్ టీచర్స్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉన్నాయి యాక్చువల్గా విజిబిలిటీ చేయొచ్చు కానీ అంత టైం మీకు డిస్ప్లే చేసేది ఉండదు కాబట్టి కలకట్టా బెంగళూరు చెన్నై ఒరిస్సా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తున్నారు కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ దీన్ని మనం ఇంప్లిమెంట్ చేసి మీ పిల్లలకు మంచి భవిష్యత్తును ఏ ఏ ఎడ్యుకేషన్ అయితే మీరు దూర ప్రాంతాలకు వెళ్ళిచ్చి లక్షలు ఖర్చు పెట్టి చదువుతున్నారో అది తక్కువ డబ్బుతో మనం ఇక్కడ చదివిస్తున్నాం ఇక్కడ సెమీ రెసిడెన్షియల్ ఉంటుంది రెసిడెన్షియల్ ఉంటుంది సెమీ రెసిడెన్షియల్లో వచ్చేసి మీకు వస్తేనే మీ పిల్లలకు వెల్కమ్ డ్రింక్ ఇస్తారు ఆఫ్టర్నూన్ లంచ్ ఇస్తారు ఈవినింగ్ స్నాక్స్ ఇస్తారు ఏసీ క్యాంపస్ ఏసీ ఏసీ వెహికల్స్ టోటల్ ఏసీ ఏసీ ఉంటుంది అలాగే రెసిడెన్షియల్ విషయానికి వస్తే ఎవరైతే ఈ నాన్ లోకల్ స్టాఫ్ ఉంటారో అందరూ కూడా రెసిడెన్షియల్ లో ఉంటారు ఈవినింగ్ స్టడీ నైట్ స్టడీ మార్నింగ్ స్టడీ కూడా మనం చేస్తాం పీఈటి కూడా లను కూడా మనం ఇంగ్లీష్ లో లాంగ్వేజ్ స్కిల్స్ ఉన్న టీచర్స్ ని మనం తీసుకుంటాం వాళ్ళు కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వస్తున్నారు